ఎన్ఆర్ఐ బెహ్రీన్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం. మరి ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవం, నందమూరి బాలకృష్ణ గారి పద్మభూషణం, మనందరం ప్రతి సంవత్సరం గర్వంగా చెప్పుకొని కార్యక్రమం నిర్వహించే మన మహానాడు కార్యక్రమానికి నిర్వహించి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు తెలుగు ప్రజలు, ఇటువంటి తెలుగు ప్రజల యొక్క ఉనికి కాపాడటం కోసం, తెలుగు ప్రజల యొక్క భవిష్యత్తు కాపాడటం కోసం, తెలుగు ప్రజల యొక్క రాష్ట్రం ఉండాలి, తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రం ఉండటానికి ఆ రోజు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించిన ఏకైక వ్యక్తి శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మరొకసారి సభావేదికగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు దీక్ష చేసి భాషా ప్రయుక్త రాష్ట్రంగా మన తెలుగు రాష్ట్రం ఏర్పడినా తెలుగు ప్రజలకి స్వతంత్రం రాలా. ఆనాటి కాంగ్రెస్ పార్టీ అనేక ఇబ్బందులు ఇబ్బంది పెడతా ఉండేది. ఆ ఇబ్బందులన్నీ తట్టుకుంటూ చూస్తూ ఆ యొక్క ఇబ్బందులకి చెలించిపోయి ఆనాటి నట నట కిరీట నట విభూషణ మనందరి అభిమాన నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ అని పెట్టి ఆ రోజు ప్రజల్లో ఒక ఉవ్వెత్తున ఒక చైతన్యాన్ని తీసుకొచ్చారు. అప్పట్లో ఒక పెద్దలు చెప్పారు, ఏమండి మేనిఫెస్టో పెట్టాలి, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసాం, ప్రజలకు ఏం కావాలో మనందరం చర్చించుకుందామంటే ఏమీ అక్కర్లేదని ఒక కాగితం మీద మూడు చిన్న మాటలు రాశారు. అవే కూడు, నీడ, గుడ్డ. తెలుగు ప్రజల ప్రతి ఒక్కళ్ళకి గుడ్డ అందాలి, తెలుగు ప్రజల ప్రతి అందరికీ కూడా కూడు అంటే అన్నం అందాలి, అంతే విధంగా ప్రతి ఒక్క పేదలకు కూడా గృహాలు ఉండాలని ఒక ఆలోచనతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన మన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారిని మీ అందరికి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నా. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత అనేక మార్పులు తీసుకొస్తూ తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు క్రియేట్ చేస్తూ భారతదేశంలోనే ప్రప్రథమంగా తెలుగు ప్రజలందరినీ ప్రతి చోటకి వెళ్ళి అందరూ ఎక్కడంటే అక్కడ వారికి అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలుసు, మనందరి బలం అన్న నందమూరి తారక రామారావు గారు, మనందరి ఎమోషన్ అన్న నారా చంద్రబాబు నాయుడు గారు. వారి కోసం మనం ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడ దాకానే వెళ్తామని మీ అందరికీ కూడా మరొకసారి సగౌరవంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు టీడీపీ బెహ్రిన్ ఇక్కడ నన్ను ఆహ్వానించడం, మా మిత్రులందరితో ఇక్కడ దాకా నన్ను ఆహ్వానించిన కుటుంబ సభ్యులు మన కువైట్ వెంకట్ గారికి, ఏసీసీ ప్రెసిడెంట్ గారికి, రామ్మోహన్ గారికి, అలాగే హరి గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all. జోహార్ anna NTR గారు, జోహార్ anna NTR గారు, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
జోహార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
Thank you.